సార్, ఇక్కడ ఏమైనా ప్లాట్లు ఇస్తారా సార్? ఇక్కడ ప్లాట్లు ఇంకా మిగిలిపోయినాయా?
అది ఎంక్వైరీ చేయాలా? ఇప్పుడు రూరల్కి వచ్చింది, ఇది అర్బన్ ఉంది కాబట్టి ఉండే ప్యాసింజర్ పని చేయదు ఆమె. ఆమె ఎంతసేపు ఆమె ఆ పనిలోనే ఆమె ఉంటుంది. ప్రజలు పని చేద్దామనే ఆలోచన లేదు, ఉద్దేశం లేదు ఆమెకు. అట్లా నాకు ఆమె అంతా ఆమె తప్పించుకొని పోతే పోతే పని చేయాలి కదా, లేకపోతే ఇంకా యాక్షన్ తీసుకోవాలి. ఇంకా ఆమె కలెక్టర్ గారు కూడా చెప్పారు నేను, సార్, పని చేయకుండా ప్రయోజనం ఏంటి? నువ్వు ఏమి ఎందుకుంటే ఆఫీస్ జీతం ఇచ్చేది ప్రభుత్వం ఎందుకు? కూడా అన్ని గమనించాలి. ఆఫీసర్గా ఉన్నప్పుడు వీళ్ళు ఒక బాధ్యత ఇచ్చిన తర్వాత ఒక MROగా పని చేయాలి. పని చేయకుండా ఊరికే ఆఫీసులో కూర్చొని ఎవరు సేవలు పనుకోకుండా కరెంట్ వాళ్ళు ఎందుకు చెప్తున్నారంటే, కరెంట్ వాళ్ళు అడిగారు. నేను ఏం చెప్పానంటే, వైఎస్ఆర్ నగర్ ఇది హరిజన వాడి దగ్గర PV నగర్ లో ఖాళీ స్థలం ఉంది సార్, మాకు వంట వాళ్ళు ఎక్కువ డిస్టర్బ్ అవుతుంది కరెంట్ రాత్రి పూట. ఎండాకాలం వస్తే మళ్ళా రాత్రి పూట మనం పని చేస్తుంది, మళ్ళా కరెంట్ మాకు వస్తుంది. దయచేసి మాకు ఏదైనా స్థలం కేటాయించమంటే ఆడ ఉంది పోయి వాళ్ళు అసలు డీకి వాళ్ళకి లెక్క చేయలే. ఇచ్చేది ప్రభుత్వ స్థలము, అవసరాలు ఎవరికి? ప్రజలకు. సమాధానం చెప్పాలి ప్రజలకు. ఇప్పుడు ఆడ స్థలం ఖాళీగా ఉంది, ఆడ వాటి సబ్స్టేషన్ వేసుకుంటామంటున్నారు. మన నీది ఎప్పుడు ఇదే ఇప్పుడు స్థలాన్ని చూసినాం మేము ప్రభుత్వం తరపున, ఆ స్థలాన్ని ఇవ్వండి అని చెప్తున్నాం. అంటే ఏంది ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. పని చేయడానికి అయినా మనం వచ్చి అప్ప మీ ఆరోగ్యం బాగాలేదు అయినా కానీ పని ఇప్పుడైనా పని చేయాలి, మన బడ్జెట్ ముందే అయిపోతాయి డబ్బులు అని చెప్పి ఆలోచించుకొని మనం వచ్చాము. కాబట్టి ఈ రకంగా జరిగింది.